ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లా ఓర్వకల్లు నన్నూరు ప్రాంత పర్యటన సందర్భంగా ప్రధానంగా జిఎస్టి తగ్గించడం వల్ల వచ్చినటువంటి బెనిఫిట్స్ పైన ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నించదలుచుకుంది. పదకొండు సంవత్సరాల మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరేమైనా ఏ విధమైనటువంటి సహాయం అందించారు, ఏ విధంగా సమగ్రాభివృద్ధికి నిధులు కేటాయించారని చెప్పి ప్రశ్నించదలుచుకున్నాం. రాష్ట్ర విభజనకు ముందు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన సందర్భంగా అనేక డిమాండ్లను మీరు సమర్థించారు. అందులో ప్రధానమైనటువంటిది రాష్ట్రానికి ప్రత్యేక హోదా, వెనుకబడినటువంటి రాయలసీమ ఉత్తరాంధ్రలకు ప్రత్యేక ప్యాకేజీ, జాతీయ హోదా కలిగినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి, అమరావతి నిర్మాణానికి నిధుల కేటాయింపు, ఆర్థిక లోటు భర్తీ, విద్యా వైద్య రంగాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి నిర్దిష్టమైనటువంటి అమలు అంశంలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. పైగా ఇవాళ నీటి పారుదల ప్రాజెక్టుల విషయంలో బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము కేటాయింపులు కాకుండా బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల వారీగా కేటాయించినటువంటి నీటిలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి నీటిని వాడుకునేటువంటి దాన్ని రాష్ట్ర విభజన సందర్భంగా క్లియర్గా ప్రస్తావన చేస్తే, అందుకు భిన్నంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు అమలుకు నోచుకోకముందే, గెజెట్ నోటిఫికేషన్ రాకమునుపే కర్ణాటక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు ఎగువభద్ర ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి వెనుకబడినటువంటి రాయలసీమ ఇవాళ తుంగభద్ర పైన ఆధారపడి ఉన్నటువంటి నీటి పైన మరణ శాసనం చేస్తే మీరు దాంట్లో భాగస్వామ్యం అయ్యారు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు అమలు కావడం అంటే మిగులు జలాలను వాడుకునే వెసులుబాటు దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కు లేకుండా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మొత్తం లేని నీళ్లను పంపిణీ చేస్తే మూడు రాష్ట్రాల మధ్య దాన్ని మీరు సమర్థిస్తూ అఫిడవిట్ దాఖలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్ర తీరని అన్యాయానికి ఒడిగట్టారు. పైగా ఏమి ఇవాళ బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ఏదైతే నీటి కేటాయింపులు చేసిందో ఆ నీటి కేటాయింపులను పునఃసమీక్ష చేయడానికి ఏ ట్రిబ్యునల్ అయితే రాష్ట్రానికి అన్యాయం చేయడానికి ప్రయత్నం చేసిందో అదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు మళ్ళా మీరు రీకాన్స్టిట్యూట్ చేశారు. అంటే నీటి విషయంలో రాష్ట్రానికి ఎనలేనటువంటి అన్యాయానికి ఒడిగట్టినటువంటి మీరు రాయలసీమ పర్యటనకు వస్తూ ఉన్నారు.
మరి కర్నూలులో మీ పార్టీ అధినాయకత్వం ఏర్పాటు చేసినటువంటి సమావేశాలలో కర్నూలు డిక్లరేషన్ అని చెప్పి ఒకటి ప్రకటించారు. అందులో వెనుకబడినటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి దాంట్లో నీటి కేటాయింపుల విషయంలో ఈ గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, కేసీ కెనాలు ఈ ప్రాజెక్టులన్నిటికీ దాదాపు రెండు వందల యాభై టీఎంసీల నీళ్లను మీరు నికర జలాలుగా కేటాయించాలని చెప్పి నాడు గొప్పగా ప్రకటించారు. ఇప్పటికీ అమలుకు నోచుకునిందా? లేదు. ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర రాజధాని నిర్మాణం మొదలుకొని, రాష్ట్ర రాజధాని ఏర్పాటు మొదలుకొని, హైకోర్టు బెంచి మొదలుకొని, గవర్నరు తాత్కాలికమైనటువంటి భవనాలు ఏర్పాటు చేసే వరకు కర్నూలు రాయలసీమలో పెట్టాలని చెప్పి మీరు అడిగింది. ఒక్కటంటే ఒక్కటైనా అమలుకు నోచుకునిందా? కానీ నోచుకోలేదు. కానీ ఇవాళ కడప ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి శైల ఆధ్వర్యంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు అనేటువంటిది మాట్లాడుతూ ఉన్నారా? ఏ ఎక్కడే కానీ మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. మరి ఏ ముఖం పెట్టుకొని మీరు రాయలసీమ పర్యటనకు వస్తున్నారు? మీరు ఏమి సాధించారు, ఏమి సహాయం చేశారు అని చెప్పి ఈ రాష్ట్రానికి మీరు సాధారణంగా డబుల్ ఇంజన్ సర్కార్ అనబడేటువంటి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నామని చెప్పి చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏ ప్రాతిపదికన మోడీ గారిని ఆహ్వానిస్తున్నారో చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. నిజంగా మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ పెండింగ్లో ఉన్నటువంటి రాయలసీమ ప్రాజెక్టులైనటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ ఈ ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టులుగా ప్రకటించి వాటిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి నికర జలాలు కేటాయించాల్సినటువంటి బాధ్యత అవసరం ఉంది. అట్లే వెనుకబడినటువంటి ఈ ప్రాంతంలో విస్తారంగా లభ్యమయ్యేటువంటి ఖనిజ నిక్షేపాల ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం చొరవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమైనటువంటి దాన్ని వెంటనే ఉపసంహరించుకునేటువంటి పద్ధతిలో ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి అంశాలపైన చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మోడీని ఒప్పించి రాబడితే నిజంగా మీరు డబుల్ ఇంజన్ సర్కారే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఆ విధమైనటువంటిది కాకుండా కింద ఒకటి డిమాండ్ చేస్తారు, పైకి పోయిన తర్వాత ఇంకొక పద్ధతిలో మోడీ ఒక్కటంటే ఒక్కటి కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి కానీ రాయలసీమకు సంబంధించినటువంటి అంశాలలో ఒక్కటి కూడా సహాయం చేయకపోగా ఈ ప్రాంతానికి తీవ్రమైన అన్యాయానికి ఒడిగడతా.